హాయ్ అండి, అందరికీ నమస్కారము. అందరికీ మీ పాదాభివందనాలు. నేను మీ రైతు బిడ్డని. ఇవాళ అయితే ఉదయం తొందరగా వెళ్ళి స్ప్రింక్లర్లు అయితే వేసి వచ్చాము. పొలం దగ్గరికి వెళ్ళాము. అందుకే పూజ అయితే ఇంత లేట్ అయింది మాకైతే. చేనుకెళ్ళి వచ్చే వరకు టైం అయితే 10 అయింది. అంతలోపు నల్లు వచ్చింది. తొందరగా స్నానాలు అయితే చేసుకొని పూజ అయితే కంప్లీట్ అయింది. పూజ కంప్లీట్ అయ్యే వరకల్లా టైం 12 అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంట్లో ఆడవాళ్ళకు ఎన్ని పనులు ఉంటాయి చూడండి. పూజ ఉన్న రోజు అయితే మస్తు పను, అలుకుతలు అన్నీ ఉండే వరకల్లా మస్తు లేట్ అవుతుంది. అందరికీ మీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, మీ పాదాభివందనాలు. నేను మీ రైతు బిడ్డని. మా వీడియోకు లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి వీడియోకి లైక్ చేస్తే మీరు ఇచ్చే ఒక లైకు మా వీడియో వేరే వాళ్ళకు కూడా రీచ్ చేస్తుంది యూట్యూబ్. తప్పకుండా లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను మీ రైతు బిడ్డనండి. మా పూజ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నేను మీ రైతు బిడ్డని, లైక్ చేయండి. ధన్యవాదాలు అందరికీ మీ పాదాభివందనాలు.